ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కె సుమ. ముఖ్యాంశాలు. భారతీయ ఐక్యతకు మహాకుంభమేళా నిదర్శనంగా నిలిచిందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్ శాసనసభ సమావేశాల్లో ఈరోజు 2025-26 రాష్ట్ర బడ్జెట్ను ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ సభలో ప్రవేశపెడతారు. పేదల సాధికారతే లక్ష్యంగా P4 కార్యక్రమాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉగాది నుంచి అమలు చేయనుందని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. దేశంలో తెలంగాణ రాష్ట్రం వేగంగా అభివృద్ధి చెందుతోందని ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి అన్నారు. ఉభయ తెలుగు రాష్ట్రాల్లో పట్టభద్రులు, ఉపాధ్యాయ ఎమ్మెల్సీ స్థానాలకు జరిగిన ఎన్నికల పోలింగ్ ప్రక్రియ ప్రశాంతంగా ముగిసింది. వార్తల వివరాలు. భారతీయ ఐక్యతకు మహాకుంభమేళా నిదర్శనంగా నిలిచిందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. మహాకుంభమేళాపై ఆలోచనలను ప్రధానమంత్రి తన బ్లాగ్లో పంచుకున్నారు. ఐక్యత కోసం జరిగిన మహాయజ్ఞం దిగ్విజయంగా ముగిసిందని, అంచనాలకు మించి వివిధ ప్రాంతాల నుంచి కోట్లాది మంది భక్తులు తరలివచ్చి పుణ్యస్నానాలు ఆచరించారని తెలిపారు. భారత్ నూతన శక్తితో ముందుకు సాగుతోందని, నవభారత్ను నిర్మించే కొత్త శకం వచ్చిందని చెప్పేందుకు ఇదే నిదర్శనమన్నారు. త్రివేణి సంగమం నదీ తీరానికి కోట్ల సంఖ్యలో ఇంతమంది ఎలా వచ్చారని యావత్ ప్రపంచాన్ని ఆశ్చర్యపరిచిందని అన్నారు. కుంభమేళా ఐక్యతా స్ఫూర్తిని మార్గదర్శక సూత్రంగా తీసుకుని దేశానికి సేవ చేయడానికి అందరూ కలిసి పనిచేయాలని ప్రధానమంత్రి పిలుపునిచ్చారు. ఆంధ్రప్రదేశ్ శాసనసభ సమావేశాలు ఈ రోజు నుంచి తిరిగి ప్రారంభం కానున్నాయి. సమావేశాల్లో భాగంగా ఉదయం 9 గంటలకు అమరావతిలోని అసెంబ్లీ కార్యాలయంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన రాష్ట్ర మంత్రివర్గం సమావేశం కానుంది. మంత్రివర్గ ఆమోదం తర్వాత ఉదయం 10 గంటలకు ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ శాసనసభలో 2025-26 రాష్ట్ర బడ్జెట్ ప్రవేశపెట్టనుండగా, వ్యవసాయ బడ్జెట్ను ఆ శాఖ మంత్రి కె అచ్చెన్నాయుడు ప్రవేశపెడతారు. పేదల సాధికారతే లక్ష్యంగా ప్రభుత్వ, ప్రైవేటు ప్రజల భాగస్వామ్యం P4 కార్యక్రమాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉగాది నుంచి అమలు చేయనుందని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. గుంటూరు జిల్లా ఉండవల్లిలో P4 కుటుంబ సాధికారత ప్రయోజన నిర్వహణ వ్యవస్థపై ఆయన నిన్న సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడుతూ, సమాజంలో అట్టడుగున ఉన్న కుటుంబాలకు మద్దతుగా నిలబడటమే P4 విధాన ప్రధాన ఉద్దేశమని పేర్కొన్నారు. ఈ కార్యక్రమం కింద మొదటగా ఎంపిక చేసిన 4 గ్రామాల్లో దీన్ని పైలట్ ప్రాజెక్టుగా అమలు చేస్తామన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 40 లక్షల కుటుంబాలు P4కు అర్హులుగా ప్రాథమికంగా అధికారులు గణన ద్వారా అంచనా వేస్తున్నారని చెప్పారు.
దేశంలో తెలంగాణ రాష్ట్రం వేగంగా అభివృద్ది చెందుతోందని ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి అన్నారు. హైదరాబాద్లోని మాదాపూర్లో ఏర్పాటు చేసిన హెచ్సీఎల్ టెక్ కొత్త క్యాంపస్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో నిన్న ఆయన మాట్లాడారు. తమ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన కేవలం సంవత్సర కాలంలోనే అత్యధిక పెట్టుబడులు రాష్ట్రానికి వచ్చాయని తెలిపారు. హైదరాబాదులో ప్రపంచంలోని అత్యుత్తమ సమావేశాల్లో ఒకటైన బయో ఆసియా సదస్సును నిర్వహించామని ముఖ్యమంత్రి పేర్కొంటూ,
Hyderabad and Telangana are the fastest growing city and state in the entire country. In just over 1 year, I'm proud to share we have received highest investments in Telangana, both domestic and foreign. We have made it the number one in job creation. We have highest AI adoption and lowest inflation. When I first said I will make Telangana $1 trillion GDP state, some people said it was not possible. Now after two trips to Davos, where we signed 40,000 crores and 1.78 lakh crores MOUs, everyone is saying yes, Telangana rising cannot be stopped.
ఆంధ్రప్రదేశ్లో యువతకు ఉద్యోగాల కల్పనే లక్ష్యంగా ప్రభుత్వం చర్యలు చేపడుతోందని విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ తెలిపారు. విశాఖపట్నంలోని గీతం విశ్వవిద్యాలయం వేదికగా నిర్వహించే నాస్కామ్ ప్రైమ్ కెరీర్ ఫెయిర్ గోడపత్రికను మంత్రి నిన్న విడుదల చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఆంధ్రప్రదేశ్ ఉన్నత విద్యామండలి ఏపీ నైపుణ్యాభివృద్ది సంస్థతో కలిసి National Association of Software and Service Companies NASSCOM ఈ మేళా నిర్వహిస్తోందని చెప్పారు. ఉద్యోగ అవకాశాలను కల్పించడమే లక్ష్యంగా వచ్చే నెల 5, 6 తేదీల్లో నిర్వహిస్తున్న ఈ కార్యక్రమంలో 49 IT ఆధారిత సంస్థలు పాల్గొంటున్నాయని, యువత ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని మంత్రి కోరారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. ఉభయ తెలుగు రాష్ట్రాల్లో పట్టభద్రులు, ఉపాధ్యాయ ఎమ్మెల్సీ స్థానాలకు ఎన్నికల పోలింగ్ ప్రక్రియ ప్రశాంతంగా ముగిశాయి. ఆంధ్రప్రదేశ్లో 3 స్థానాలకు, తెలంగాణలో 3 స్థానాలకు ఎన్నికలు నిర్వహించారు. సాయంత్రం 4 గంటల వరకు క్యూలైన్లలో ఉన్న వారికి ఓటు వేసే అవకాశాన్ని అధికారులు కల్పించారు. ఆంధ్రప్రదేశ్లోని కృష్ణా, గుంటూరు జిల్లాల ఎమ్మెల్సీ ఎన్నికల పోలింగ్ ముగిసే సమయానికి ఎన్టీఆర్ జిల్లాలో 65.69% నమోదైందని అధికారులు తెలిపారు. ఎన్నికల పోలింగ్పై ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ జి లక్ష్మీషా పాత్రికేయులతో మాట్లాడుతూ,
గుంటూరు కృష్ణా కాన్స్టిట్యున్సీలో భాగంగా ఇక్కడ ఎన్టీఆర్ జిల్లాలో 112 పోలింగ్ కేంద్రాల్లో పోలింగ్ జరిగింది. ఈ బాక్సెస్ ఉన్నాయో బ్యాలెట్ బాక్సెస్ అవన్నీ తీసుకొచ్చి ఇప్పుడే రిజిస్ట్రేషన్ కౌంటర్లో సో దాన్ని వెరిఫై చేసి ఇక్కడ టెంపరీ స్ట్రాంగ్ రూమ్లో స్టోర్ చేసి ఇక్కడ నుంచి మళ్ళీ గుంటూరుకి కౌంటింగ్ సెంటర్కి పంపించడం జరుగుతుంది. దానికి కావాల్సిన అన్ని బందోబస్తు ఏర్పాటు, అలాగే ఎస్కోర్టు, పోలీస్ సిబ్బంది, అలాగే ప్రొటెక్టెడ్ వెహికల్ అరేంజ్మెంట్స్ కూడా చేయడం జరిగింది. ఎన్టీఆర్ జిల్లాలో 65.69% మొత్తం అయ్యింది. 78,063 ఓటర్స్ ఉండగా మనకు ఒక 51,279 మంది వచ్చి ఓటు హక్కును వినియోగించుకున్నారు.
మరోవైపు తెలంగాణలోని నల్గొండ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ స్థానానికి 90% పోలింగ్ నమోదయ్యింది. పెద్దపల్లిలో అత్యధికంగా 77.95% పోలింగ్ నమోదైందని అధికారులు తెలిపారు. ఎన్నికలు ముగిసిన అనంతరం బ్యాలెట్ బాక్సులను స్ట్రాంగ్ రూంలకు తరలించారు. కాగా మార్చి 3వ తేదీన ఈ ఎన్నికల లెక్కింపు జరగనుంది. ఉభయ తెలుగు రాష్ట్రాలు తాగునీటికి మొదటి ప్రాధాన్యత ఇస్తూ నీటిని జాగ్రత్తగా వాడుకోవాలని కృష్ణానది యాజమాన్య బోర్డు కేఆర్ఎంబీ సూచించింది. హైదరాబాద్ జలసౌధలో శ్రీశైలం, నాగార్జున సాగర్లలో నీటి వాడకంపై కేఆర్ఎంబీ చైర్మన్ అతుల్ జైన్ నేతృత్వంలో నిర్వహించిన బోర్డు ప్రత్యేక సమావేశంలో ఇరు రాష్ట్రాల అధికారులు పాల్గొన్నారు. జలాశయాల్లో అందుబాటులో ఉన్న నీటిని వినియోగించుకునే విషయమై ఈ సమావేశంలో చర్చించారు. ప్రస్తుతం రెండు జలాశయాల్లో కనీస వినియోగ మట్టానికి ఎగువన 60 టీఎంసీలకు పైగా నీరు ఉందని, ఉన్న కొద్ది నీటిని జాగ్రత్తగా వినియోగించుకోవాలని బోర్డు రెండు రాష్ట్రాలకు సూచించింది. తాగునీటితో పాటు పంటల సాగును దృష్టిలో పెట్టుకుని మిగిలిన నీటిని ప్రణాళికతో వాడుకోవాలని తెలిపింది. పక్షం రోజులకు ఒకసారి పరిస్థితులను సమీక్షించుకుంటూ ముందుకు వెళ్లాలని రెండు రాష్ట్రాలకు సూచించింది. శ్రీశైలం ఎడమగట్టు కాలువ ఎస్ఎల్బీసీ సొరంగం వద్ద సహాయక చర్యలు 2 రోజుల్లో పూర్తి చేస్తామని నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపారు. తెలంగాణలోని దోమలపెంటలో ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ 2 నెలల్లో తిరిగి సొరంగం తవ్వకం పనులు చేపడతామని చెప్పారు. నిపుణుల చర్యలకు ఇబ్బంది పడకూడదని అందరినీ లోపలికి పంపడం లేదన్నారు. సొరంగంలో బురద తొలగింపు పనులు జరుగుతున్నాయని, ఆ తొలగింపు పూర్తి కాగానే సొరంగం శిథిలాలు తొలగిస్తామని మంత్రి తెలియజేస్తూ,
12 మంది ఏజెన్సీస్ ని కోఆర్డినేట్ చేసి ఒక యూనిఫైడ్ కమాండ్ తో ముందుకు పోతున్నాము. 2-3 రోజుల్లో రెస్క్యూ అండ్ రిలీఫ్ ఆపరేషన్స్ పూర్తి చేస్తాము. అదేవిధంగా 2-3 నెలల్లో ఈ టనల్ వర్క్స్ కు పునఃప్రారంభించి ఎస్ఎల్బిసి టనల్ వర్క్స్ పూర్తి చేయడం మా దృఢ సంకల్పంతో మేము ముందుకు పోతాము.
స్వయం సహాయక సంఘాలు, రైతు ఉత్పత్తి సంస్థల ఎఫ్పీఓల సభ్యుల ఉత్పత్తుల ద్వారా అధిక సాయం పొందేందుకు అవసరమైన అన్ని రకాల చర్యలు తీసుకుంటున్నామని గ్రామీణ పేదరిక నిర్మూలన శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ తెలిపారు. అమరావతిలోని రాష్ట్ర సచివాలయంలో గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థ అధికారులు, వివిధ ప్రతినిధులతో మంత్రి నిన్న సమీక్ష సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ స్వయం సహాయక సంఘాల సభ్యులైన మహిళలు వివిధ రకాల ఉత్పత్తులను తయారు చేస్తున్నారని, వారి ఉత్పత్తులకు విలువను జోడించి అమ్మడంపై దృష్టి సారించాలన్నారు.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. భారతీయ ఐక్యతకు మహాకుంభమేళ నిదర్శనంగా నిలిచిందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్ శాసనసభ సమావేశాల్లో ఈరోజు 2025-26 రాష్ట్ర బడ్జెట్ను ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ సభలో ప్రవేశపెడతారు. పేదల సాధికారతే లక్ష్యంగా P4 కార్యక్రమాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉగాది నుంచి అమలు చేయనుందని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. దేశంలో తెలంగాణ రాష్ట్రం వేగంగా అభివృద్ధి చెందుతోందని ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి అన్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మధ్యాహ్నం 1:20 ప్రాంతీయ వార్తలు వింటారు.